వాళ్ళ విధానంలో, వాళ్ళ ధోరణిలో ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడలేదు, జస్ట్ సిలువ వేయబడిన వాడైనట్టుగా ప్రదర్శింపబడ్డాడే తప్ప ఒరిజినల్గా యేసుక్రీస్తు ప్రభుల వారేం సిలువ వేయబడలేదు అనే చెప్పాలి. సర్వోన్నతుడు, సర్వాధికారి, సమస్త సృష్టిని సృష్టించిన మనందరి కన్న తండ్రి అయినటువంటి ఆ ఏకైక దేవదేవునికి, ఆయన కుమారుడు, ఈ లోక రక్షకుడు, మనుషులందరికీ ప్రభువుగా దేవుడు నియమించిన యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే ఆ ఏకైక దేవునికి స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధంగా ఆయన మాటలు విని విన్నటువంటి మాటలను జాగ్రత్తగా మరి చెక్ చేసుకొని పరిశీలించి మరి వాస్తవాన్ని అంగీకరించి ఉన్నత లోకానికి వెళ్ళాలి అనే ఆలోచన కలిగి జాగ్రత్తగా వింటున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రియులరా, ఈరోజు ఒక చిన్న విషయం ఏంటంటే, సాతానుడు క్రైస్తవ సమాజాన్ని ఎలా మోసం చేస్తుంది, ఎలా భ్రమపరుస్తుంది అనేటటువంటి విషయాన్ని మీ ముందుంచాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే బైబిల్లో, బైబిల్ యొక్క సారాంశం కానివ్వండి, సమస్త సృష్టిలో దేవుడు ఒక్కడే, ఆ ఒక్క దేవుడు ఎవరు బైబిల్ నీట్గా చెప్పింది. మొదటి కొరింథీ పత్రిక ఎనిమిది ఆరులో దేవుడు ఒక్కడే, ఆ ఒక్క దేవుడు ఎవరంటే తండ్రి. ఆకాశమందు కానీ భూమి మీద కానీ మనకు దేవతలు అనబడినటువంటి వారు అనేకులున్నను మనకు దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆ ఒక్కడు ఎవరు అంటే తండ్రి అని చెప్పేసి నీట్గా బైబిల్ చెప్పింది. దేవుడు తన ఆత్మ సహాయంతో తెలియచేసినటువంటి విషయం, మనకిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి అని అంటే, యేసును దేవుని కుమారుడైన క్రీస్తుగా విశ్వసించండి. అలా విశ్వసిస్తే మీకు నిత్యజీవం వస్తుంది, అలా విశ్వసిస్తేనే మీలో దేవుడు ఉంటాడు, దేవుడిలో మీరు ఉండగలరు అనేటటువంటి విధంగా బైబిల్ ఇచ్చినటువంటి మరి ఆజ్ఞలను సైతం అతిక్రమింపచేస్తూ విశ్వాసులు అనబడేటటువంటి వారందరినీ మోసం చేస్తూ తన పరిచారకులను దించి చేస్తున్నటువంటి మోసం ఏంటి అని అంటే, పరిశుద్ధాత్ముడు తెలియచేసినటువంటి మాటకు వ్యతిరేకంగా యేసుక్రీస్తు ప్రభులు వారు పలికిన మాటలకు విరుద్ధముగా సాక్షాత్తు దేవుడు ఇచ్చిన సాక్ష్యానికి దేవుణ్ణి అబద్ధికునిగా చిత్రీకరిస్తూ ఈరోజు సాతాను పరిచారకుల బోధ కొనసాగుతుంది ప్రియులారా. ఎలానంటే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని కుమారుడు, దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి అని చెప్పినప్పుడు, యేసుక్రీస్తు ప్రభులు వారు మరి కుమారుడు, దేవునికి కుమారుడు, కుమారుడు అని అన్నప్పుడు కుమారుడు అని అంటే పుట్టుక అనేటటువంటిది ఉంటేనే కుమారుడు, పుట్టుక లేనటువంటి వాడిని కుమారుడు అనరాదు, అనబడరు అనే విషయం గ్రహించినటువంటి కొంతమంది త్రిత్వవాదులు లేదా పర్యాయ పదం మరి సాతాను పరిచారకులు, సాతాను పరిచారకులే త్రిత్వవాదులు, త్రిత్వవాదులే సాతాను పరిచారకులు అని మీకు ఈ పాఠం పూర్తిగా వింటే అర్థం అవుతుంది చూడండి జాగ్రత్తగా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఎంత భయంకరంగా ఉందో చూడండి.
ఎంత భయానకమైనటువంటి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు కుమారుడు, దేవునికి కుమారుడు, కుమారుడు అంటేనే పుట్టినవాడు అని అర్థం. అయితే ఆయనకు పుట్టుకే లేదు అని చెప్పటానికి ఆయనకు పుట్టుక అనేటటువంటిది లేదు. దేవుడు ఎలాగైతే తనను తాను తనంతట తాను ఉన్నవాడు, యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా తనంతట తాను ఉన్నవాడు అనేటటువంటి విషయాన్ని మరి చెప్పి, మరి యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని కుమారుడుగా నమ్మాలి, దేవుని కుమారుడు అని తనంతట తాను అనేక సార్లు చెప్పుకోవటం జరిగింది. దేవుని కుమారుడుగా రుజువయ్యాడు అని చెప్పేసి బైబిల్లో మరి పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి వారు రుజువుపరిచారు కూడా యేసును దేవుని కుమారుడని. కానీ వీళ్ళు దేవుని దేవుడు దేవుని కుమారుడు కాదు, అసలు యేసుక్రీస్తు ప్రభులు వారు కుమారుడు కాదు, కుమారుడుగా అనబడ్డడు, కుమారుడుగా పిలువబడ్డాడే తప్ప ఆయన ఒరిజినల్గా కుమారుడు కాదు, ఆయన వాస్తవానికి ఆయన కుమారుడు కాదు అని యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఉనికిని ప్రశ్నిస్తూ, యేసుక్రీస్తు మరి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ సహాయంతో అపోస్తులు పలికినటువంటి లేదా మనకిచ్చినటువంటి ఆజ్ఞకు వ్యతిరేకంగా లేదా పరిశుద్ధాత్మకు విరుద్ధంగా మాట్లాడే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది ఈరోజు. చూడండి జాగ్రత్తగా. ఎందుకంటే వీళ్ళు యేసుక్రీస్తును దేవుని కుమారుడు కాదు, అసలు ఆయన కుమారుడే కాదు అని చెప్పటానికి వాళ్ళు చూపించే వచనాలు, ఆ వచనాలని వాళ్ళు ఎంత చెత్తగా వివరిస్తున్నారు, ఎంత చెత్త ఆలోచన వాళ్ళు చేస్తున్నారు అనేటటువంటి విషయం మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. చూడండి ఒకసారి యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం ప్రియులారా. యోహాను సువార్త ఆ మూడో అధ్యాయము పదహారో వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని ఉంది కదా. ఇందులో అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు అని అన్నప్పుడు ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టాడు కానీ కుమారుడు కాదు. అద్వితీయ కుమారునిగా పుట్టాడు కానీ కుమారుడు ఒరిజినల్గా కాదు అని బోధిస్తా ఉన్నారు సాతాను పరిచారకులు, త్రిత్వవాదులు అనేటటువంటి వాళ్ళు బోధిస్తున్నటువంటి విధానం ఇది. ఈ విధానము, ఈ ఆలోచన విధానం అనేటటువంటిది ఎంత చెత్త ఆలోచన అని నేను ఎందుకు చెప్పానో నేను కాదు మీరే చెప్తారు తర్వాత. దీంతో పాటు ఇంకొక వచనం కూడా వాళ్ళు చూపిస్తూ యేసుక్రీస్తు ప్రభుల వారు కుమారుడు కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు కాదు అని చెప్పడానికి వాళ్ళు చూపించే మరొక వచనం లూకా సువార్త ఒకటో అధ్యాయము, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై నుంచి చూస్తే మగ్ధ సారీ యేసుక్రీస్తు ప్రభుల వారి తల్లి అయినటువంటి మరియతో దూత మాట్లాడుతున్నటువంటి సందర్భం అనమాట. ముప్పై వచనం, దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, సర్వోన్నతుని కుమారుడనబడును, అనబడును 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 అనబడతాడే తప్ప నిజంగా ఆయన కుమారుడు కాదు. అనబడ్డాడు అంతేకాని ఒరిజినల్గా ఆయన కుమారుడు కాదు అని ఇగో ఈ మాటను బట్టి అనబడును. దాంతో పాటుగా ముప్పై ఐదో వచనం, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అనబడును. అనబడతాడే తప్ప ఒరిజినల్గా ఆయన కుమారుడు కాదు అని వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా ఎంత భయంకరమైన ఆలోచన విధానం ఇది, ఎంత భయంకరంగా వాళ్ళు వక్రీకరిస్తున్నారు అనే విషయం మీకు అర్థమవుతుంది. చూడండి జాగ్రత్తగా, నేను రిఫరెన్స్తోనే మీకు వర్ణించేటటువంటి లేదంటే వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందు ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నది ఒకవేళ రైట్ అని అనుకుందాం, వీళ్ళ ఆలోచన విధానం రైట్ అని అనుకుంటే, ఇప్పుడు పరిశుద్ధాత్ముడే అపోస్తుల ద్వారా తెలియచేసినటువంటి ఆజ్ఞలను మనం పరిశీలన చేస్తే, ఇప్పుడు యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితే మీకు నిత్యజీవం వస్తుంది అని యోహాను ద్వారా, యోహాను గారి ద్వారా యోహాను సువార్తలో ఇరవై అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో పరిశుద్ధాత్ముడే తెలియచేశాడు. అంటే ఇప్పుడు ఒక వాస్తవం కాని దాన్ని, నిజం కాని దాన్ని నమ్మితే నిత్యజీవం వస్తుంది అని పరిశుద్ధాత్ముడు చెప్పాడు అనే కదా ఇప్పుడు వీళ్ళ ఇంటెన్షన్ ప్రకారంగా వీళ్ళది రైట్ అయితే, వీళ్ళు చెప్పేది నిజమైతే యేసుక్రీస్తు ప్రభులు వారు కేవలం దేవుని కుమారుడు అని అనబడ్డాడే తప్ప ఒరిజినల్ కాదు, నిజం కాదు అని మనం అనుకుంటే, వీళ్ళు అనుకుంటున్నట్టు, వీళ్ళు చెప్పినట్టు, వీళ్ళు బోధిస్తున్నట్టు, వీళ్ళు బోధించేదే రైట్ అని అనుకుంటే పరిశుద్ధాత్ముడు బోధించేది తప్పేగా, పరిశుద్ధాత్మ ద్వారా ఇవ్వబడినటువంటి ఆజ్ఞలు తప్పేగా. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితేనే, అలా నమ్మిన ఎడల మీరు బాప్తిస్మం పొందాలి అని చెప్పేసి మరి పరిశుద్ధాత్ముడు ఫిలిప్పు గారి ద్వారా తెలియచేశాడు మనకు అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదులో ముప్పై ఏడులో ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడులో ఉన్నటువంటి సందర్భం. తర్వాత మరలా పరిశుద్ధాత్ముడు యోహాను చేతనే పత్రికల్లో యేసుక్రీస్తును దేవుని కుమారుడు అని ఎవడైతే ఒప్పుకుంటాడో వాడిలో దేవుడు ఉంటాడు, వాడు దేవుని యందు ఉంటాడు. అంటే ఒక అవాస్తవమైనటువంటి దాన్ని, ఒక నిజం కాని దాన్ని నమ్మితే, ఒప్పుకుంటే మనలో దేవుడు ఉంటాడు, మనం దేవునిలో ఉంటాము అని చెప్పేసి ఒక అబద్ధాన్ని మరి పరిశుద్ధాత్ముడు మనకు తెలియచేశాడు అనే కదా ఇప్పుడు వీళ్ళు బోధిస్తున్నది. అంటే పరిశుద్ధాత్మునికి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ యుగమందు కానీ రాబో యుగమందు కానీ పాపక్షమాపణ లేదు అనే విషయం కూడా మర్చిపోయి వీళ్ళు ఎందుకు బోధిస్తున్నారు ఇలా అంటే, యాక్చువల్గా యేసుక్రీస్తును దేవుని కుమారుడు కాదు దేవుడే అని చెప్పటం వల్ల, తెలియచేయటం వల్ల, యేసుక్రీస్తును దేవుడిగా చిత్రీకరించటం వల్ల వచ్చే లాభాలంటూ ఏమి లేదు ఒక క్రైస్తవ విశ్వాసికి. కానీ ఎవరికి లాభం ఇది అని అంటే కేవలం సాతాను గాడికి మాత్రమే లాభం. ఎందుకంటే వాడితో పాటు అనేకులు ఈడ్చుకొని పోయి నరకంలో పడేయాలనేది వాడి టార్గెట్ కాబట్టి వాడికి మాత్రమే లాభం. అందుకోసమే వాడి పరిచారకులు పనిచేస్తున్నారు. బైబిల్ చెప్పిన దానికి వ్యతిరేకంగా, విరుద్ధంగా నమ్మించే ప్రయత్నం. ఎలా నమ్మమని బైబిల్ చెప్పిందో, లేదంటే ఎలా నమ్మమని దేవుడు తన ఆత్మ సహాయంతో అపోస్తుల ద్వారా తెలియచేశాడో, తెలియచెప్పాడో, ఆజ్ఞాపించాడో, ఆ ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఆ ఆజ్ఞలను అతిక్రమింపచేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది ఎవరంటే సాతానుడు, వాడి పరిచారకులు, వాళ్లే త్రిత్వవాదులు అని నేను గట్టిగా మాట్లాడుతా ఉన్నాను.
ఇంతేనా అనుకుంటే ఇంతే కాదు, ఇంకా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు యేసు దేవుని కుమారుడు అనేది అశాశ్వతం, యేసు దేవుని కుమారుడు అనేది అబద్ధం అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకనంటే జస్ట్ అనబడ్డాడే తప్ప నిజం కాదు అది అని మాట్లాడుతున్నారు కదా. అనబడ్డాడు, కుమారుడుగా పుట్టాడు అంతే తప్ప కుమారుడు కాదు అని అన్నప్పుడు వీళ్ళ ఆలోచన ప్రకారంగా మనం మరి కొన్ని ఆలో కొన్ని వచనాలను మీ ముందు ఉంచుతాను. వీళ్ళు ఆలోచించిన విధంగానే మనం ఆలోచిస్తే, వీళ్ళు ఏ ఆలోచనతో బోధించారో అదే విధానంలో మనం బైబిల్ని ఆలోచిస్తే, వాళ్ళు ఆలోచించిన ఆలోచన విధానం ఎంత చెత్త విధానమో ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి జాగ్రత్తగా. మొదటగా గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం. గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనం చూస్తే ప్రియులరా, ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమ పెట్టెను? సిలవ వేయబడిన వాడైనట్టుగా అని ఉందా లేదా? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడెను గదా అన్నాడు చూడండి. ఇప్పుడు వీళ్ళ ఆలోచన విధానాల్లో మనం ఈ వచనాన్ని ఆలోచన చేస్తే ఇప్పుడు ఇక్కడ ఏమని రాయబడి ఉంది? సిలువ వేయబడిన వాడైనట్టుగా అని అంటే యేసుక్రీస్తు ప్రభువులు నిజంగా సిలువ వేయబడలేదు, సిలువ వేయబడిన వాడైనట్టుగా ప్రదర్శింపబడ్డాడే తప్ప ఒరిజినల్గా ఆయన సిలువ వేయబడలేదు అని చెప్పాలి కదా ఇప్పుడు వీళ్ళ ఆలోచన విధానంలో. ఎందుకంటే అద్వితీయ కుమారుడిగా పుట్టాడు అని అన్నప్పుడు ఒరిజినల్గా అద్వితీయ కుమారుడు కాదు, ఆయన కుమారుడు కాదు, కుమారుడుగా అని అన్నప్పుడు ఇక్కడ కూడా ఏమనుంది? వాళ్ళ విధానంలో వాళ్ళ ధోరణిలో ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడలేదు, జస్ట్ సిలువ వేయబడిన వాడైనట్టుగా ప్రదర్శింపబడ్డాడే తప్ప ఒరిజినల్గా యేసుక్రీస్తు ప్రభుల వారేం సిలువ వేయబడలేదు అనే చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ వర్షన్లో మనం ఆలోచన చేస్తే ఈ వచనాన్ని కదా, దీన్ని బట్టి మనకు అర్థం కావాలి వీళ్ళు ఎంత చెత్తగా ఆలోచిస్తున్నారు అనేటటువంటి విషయం. అందుకోసమే ఈ చెత్తగా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళందరూ చెత్తగాళ్ళని, వీళ్ళందరూ సాతాను పరిచారకులని, మరొక పదం వీళ్ళు త్రిత్వవాదులు. ఈ త్రిత్వవాదులు యేసుక్రీస్తు ప్రభులు వారిని ఎట్టకేలకు దేవుణ్ణి చేయాలి, దేవుణ్ణి చేసి వీళ్ళ చేత బైబిల్లో దేవుడు తన ఆత్మ సహాయంతో ఇచ్చిన ఆజ్ఞలను అతిక్రమింపచేసి వీళ్ళ చేత పాపం చేయించి వీళ్ళ నరకానికి నెట్టాలి. అలా నెట్టాలంటే వీళ్ళు యేసుక్రీస్తు ప్రభులు వారి పైన ఉన్నటువంటి అభిమానాన్ని కాస్త రెచ్చగొడితే వీళ్ళు పాపం చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి సాతానుడు వాడు ఏం చేశాడు అని అంటే వాడే వెలుగుదూత వేషం అంటే యేసుక్రీస్తు ప్రభులు వారి వేషం వేసుకొని వచ్చాడు. అపోస్తలు చెప్పారు, మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించే వాళ్ళు వస్తారు జాగ్రత్త అని చెప్పేసి అపోస్తలు చెప్పారు నీటిగా రెండో కొరింథీ పత్రికలో. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ప్రకటించిన యేసు అయితే దేవుని కుమారుడు హండ్రెడ్ పర్సెంట్. కానీ ఈరోజు వీళ్ళు ప్రకటిస్తున్నటువంటి యేసు ఎవరు?
వీళ్ళు దేవుని కుమారుడే కాదని అనేస్తున్నారు. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే మరి ఈ ఈ ప్రయత్నం చేస్తుంది ఎవరు? ఈ ఆలోచన విధానం యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని కుమారుడు అనబడ్డాడు కానీ దేవుని కుమారుడు కాదు అనే ఆలోచన, ఈ ఆలోచన విధానాన్ని ఏ వచనాన్ని బట్టి చెప్పారు? ఆ వచనాన్ని ఆలోచించే విధానంలో ఆలోచించకుండా వీళ్ళు ఆలోచిస్తున్నటువంటి విధానమే చెత్తది, అది భయంకరమైంది అని తెలియచేయటానికే నేను ఈ కొన్ని కొద్ది మాటలు మీ ముందు ఉంచుతున్నాను అనమాట. మరొక వచనం కూడా చూ చూపిస్తాను ప్రియులారా. మరొక వచనం ఏంటంటే ఆ యోహాను పత్రికలో మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం ఒకసారి చదవండి. నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, మరియు తండ్రి తన కుమారుణ్ణి, బాగా వినండి, తండ్రి తన కుమారుణ్ణి లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము అని అంటే, ఇప్పుడు వీళ్ళ యొక్క చెత్త ఆలోచన విధానాన్ని ఇక్కడ ప్రవేశపెడితే యేసుక్రీస్తు ప్రభులు వారు లోకరక్షకుడు కాదు అనాలి మనం, అంతే కదా. ఇప్పుడు లోకరక్షకుడుగా ఉండుటకు పిలువ పంపబడి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము అని అంటే యేసు ప్రభు ఒరిజినల్గా లోకరక్షకుడు కాదు, జస్ట్ లోకరక్షకుడుగా ఉండుటకు అంతే తప్ప ఈయన లోకరక్షకుడు కాదు అని చెప్పాలి. ఇప్పుడు ఆ చెత్త ఆలోచన ప్రకారంగా ఆలోచిస్తే, ఈ త్రిత్వవాదులు సాతాను పరిచారకులు ఆలోచిస్తున్నటువంటి చెత్త విధానంలో మనం ఆలోచిస్తే ఇట్లనే ఉంటుంది. మరి ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా, వాళ్ళు బోధిస్తున్నటువంటి విధానం ఎంత చెత్తగా ఉందో, ఎంత పనికి మాలిందో, అది హండ్రెడ్ పర్సెంట్ సాతాను పరిచారకులు అనే విషయం ఇప్పుడు మనకు అర్థమైందా? వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సాతాను పరిచారకులే. అవును, నిజంగా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఏం పోయే కాలం మీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. ఇప్పుడు దేవుడు తన ఆత్మ సహాయంతో పరలోకాన్ని పరలోకం ఇచ్చే దేవుడు, నిత్యజీవం ఇస్తాననే దేవుడు, ఒరే యేసుని దేవుని కుమారుడని నమ్మండిరా, నేను నీకు నిత్యజీవం ఇస్తా అని దేవుడు చెప్పినప్పుడు నీకేం పోయే కాలం? పోయే కాలం ఎందుకు అని చెప్తున్నా నేను. అవసరమా? ఇప్పుడు దేవుడు ఒక్కడే ఆయన తండ్రి అని బైబిల్లో లేకపోతే నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా మాట్లాడవచ్చు. కానీ దేవుడు ఒక్కడే ఆయన తండ్రి, తండ్రి ఒక్కడే దేవుడు అని బైబిల్లో సూటిగా నీట్గా చెప్పిన తర్వాత పోయే కాలం ఏంటి నీది? నువ్వు సాతాను పరిచారకుడు కాకపోతే నీకేం అవసరం ఇక్కడ? దేవుడు తన ఆత్మ సహాయంతో బోధించినటువంటి మనకిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారంగా వెళ్లకుండా దాన్ని రూపుమాపి దేవుడిచ్చిన ఆజ్ఞలను అతిక్రమింపచేసే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, చేయిస్తున్నావు అని అంటే నీకేం అవసరం చెప్పండి? జాగ్రత్తగా ఆలోచన చేయండి. నువ్వు సాతాను పరిచారకుడివి కాకపోతే నీకేం అవసరం? అవునా కదా? యేసుక్రీస్తును దేవుడుగా నమ్మితే వచ్చే లాభం ఏంటి చూపించండి అని చెప్పేసి మేము మాట్లాడుతుంటే మనమేదో యేసుక్రీస్తుకు విరోధులం అన్నట్టుగా ఈ సాతాను పరిచారకులు మనల్ని అబద్ధికులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది గుడ్డి వాళ్ళందరూ నమ్ముతున్నారు, మనోనేత్రాలు వెలిగింపబడని వాళ్ళందరూ నమ్ముతున్నారు. వింత విచిత్రం. కానీ పోనీ లాభం ఏమైనా ఉందా? నమ్ముదాం. ఎందుకంటే మనం వచ్చిందే బైబిల్ పట్టిందే నిత్యజీవం కోసం కదా. నిత్యజీవం లేకపోతే, నిత్యజీవం అనేటువంటి కాన్సెప్టే లేకపోతే అవసరమా మనకు బైబిల్? అవసరమా మనకు బైబిల్? చెప్తూ చెప్పండి.
మనం వచ్చింది నిత్యజీవం కోసం అని అన్నప్పుడు ఆ నిత్యజీవం వస్తుంది యేసు దేవుని కుమారుడు అని నమ్మండిరా అని బైబిల్ చెప్పినప్పుడు ఎందుకు ఈ చాదస్తం, ఎందుకు ఈ పోయేకాలం, ఎందుకు ఈ విపరీత వాదనలు ఎందుకు? యేసుక్రీస్తు దేవుని కుమారుడుగా రుజువు అయ్యాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని నమ్మండి, అలా నమ్మితే నిత్యజీవం వస్తుంది. అలా నమ్మి బాప్తిస్మం తీసుకుంటారా, అలా నమ్మి బాప్తిస్మం తీసుకుంటేనే క్రైస్తవుడు, లేకపోతే మీరు ఎవడు క్రైస్తవుడు కాదు అని చెప్పి బైబిల్ చెప్తా ఉంటే, ఆ యేసును దేవుని కుమారుడుగా ఒప్పుకుంటేనే వాడిలో దేవుడు ఉంటాడు, వాడు దేవునిలో ఉంటాడు. యేసును దేవుని కుమారుడైన క్రీస్తు నమ్మితేనే మరి ఈ లోకాన్ని జయించగలవు అని చెప్పేసి ఇంత నీట్గా ఆజ్ఞాపించిన తర్వాత కూడా పోయే కాలం కాకపోతే ఏమంటారు దీన్ని చెప్పు? ప్రస్ఫుటంగా కనబడుతున్నటువంటి విషయం ఏంటంటే సాతానుడు తన పరిచారకుల్ని దించి, ఎవరు వాళ్ళు సాతాను పరిచారకులు అంటే ఎవరో కాదు, త్రిత్వవాదులు, వాళ్ళని దించి విశ్వాసాన్ని గల్లంతు చేసి, ఒకే విశ్వాసం, విశ్వాసం ఒకటే అని బైబిల్ చెప్పింది. ఆ ఒకటే విశ్వాసాన్ని కాస్త అలా నమ్ముతా, ఇలా నమ్ముతా, ఇంకోలా నమ్ముతా, ఇంకోలా నమ్ముతా అని చెప్పేసి ఈరోజు ఉన్నటువంటి క్రైస్తవులను భ్రమపరుస్తూ మాయలో నెడుతూ యేసుక్రీస్తు ప్రభువు వారి పైన ఉన్నటువంటి అభిమానాన్ని మరి క్యాష్ చేసుకుంటూ, మనం యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రభువు వారిని మనమందరం అభిమానిస్తాం కనుక ఆ అభిమానాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఆడుతున్న వింత నాటకం మరి మనకు అర్థం కాకపోతే మనం మాయలో పడిపోతాం. యేసుక్రీస్తు ప్రభువు వారిని నిజంగా సరైనటువంటి విధానంతో జ్ఞానయుక్తమైనటువంటి అభిమానం నీకుంటే యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన మాటలకు విలువ ఇవ్వాలి. ఈరోజు విలువ లేకుండా చేశారు. యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడే మాటలన్నీ శాశ్వతాలే అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు ఖాతరు చేయట్లేరు ఈ త్రిత్వవాదులు లేదా సాతాను పరిచారకులు. ఏ అది జస్ట్ నాలుగు రోజులు మాట్లాడిందే, భూమి మీద ఉన్నప్పుడు శరీరధారిగా ఉన్నట్టు ఉన్నప్పుడు మాట్లాడిందే తప్ప వాటికి విలువ లేదు అన్నట్టుగా వాళ్ళు చేసేస్తున్నారు. చేసినా కూడా మనం మనోనేత్రాలు వెలిగింపబడట్లేదు, మనం గుడ్డి వాళ్ళమైపోతున్నాం ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి, ఎంత చెత్త ఆలోచన వాళ్ళది, ఎంత భయంకరమైనటువంటి ఆలోచనతో వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేటువంటి విషయం మీరు ఆలోచించాలనే నేను చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే నేను పక్కా ఫిక్స్ అయిపోయినా, నాకు కావాల్సింది పరలోకం, నిత్యజీవం. ఆ నిత్యజీవం కోసం ఏం నమ్మమన్నాడో దేవుడు అబద్ధాన్ని అయితే నమ్మమని చెప్పాడు చెప్పడు, అశాశ్వతాన్ని నమ్మమని అయితే చెప్పడు. నిజం అది శాశ్వతం కనుకనే నమ్మమని చెప్పాడు అని నేను గట్టిగా నమ్మి ఎందుకు బోధిస్తున్నానంటే నేను ఎవరికి భయపడను. ప్రాణం పోయినా ఉన్న వాస్తవం దేవుడు తన ఆత్మ సహాయంతో ఏం నమ్మమని బోధించాడో అదే నేను బోధిస్తాను. నమ్మమని చెప్పని విషయాలను నమ్మించే ప్రయత్నం చేస్తుంది ఎవరు అంటే సాతాను పరిచారకులు, వాళ్ళే త్రిత్వవాదులు అనే విషయం మీకు నీట్గా అర్థం కావాలని, మీ మనోనేత్రాలు వెలిగింపబడాలని చెప్పేసి కొన్ని కొద్ది మాటలు మీ ముందు ఉంచాను. జాగ్రత్తగా మీరు ఆలోచిస్తారని, వచనం టు వచనం ఆలోచిస్తారని, వ్యక్తిని బట్టి కాకుండా వాక్యాన్ని బట్టి వచనాలను బట్టి మీరు నమ్మాలని కోరుకుంటున్నాను. కేవలం మరి మనుషుల్ని బట్టి ఈరోజు క్రైస్తవ్యంలో తొంభై తొమ్మిది శాతం చెప్పొచ్చు పాస్టర్లను నమ్మే వాళ్ళే ఉన్నారు తప్ప యేసుక్రీస్తు మాటలని కానీ దేవుణ్ణి కానీ దేవుడు తన ఆత్మ ద్వారా పలికించినటువంటి మాటల్ని నమ్మేటటువంటి వాళ్ళు కరువయ్యారు అనే విషయం నాకైతే ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. మరి దేవుడు మీ మనోనేత్రాలు వెలిగింపబడును వెలిగి వెలిగించును గాక.
చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. పరమ తండ్రి పరిశుద్ధుడా, అయ్యా మీరు నా ద్వారా మాట్లాడినటువంటి మాటలను బట్టి స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ఈ మాటలను మరి కొందరి మనోనేత్రాలను వెలిగింపబడాలి అనేటటువంటి సదుద్దేశంతో మరి మాట్లాడాను తండ్రి. ఈ మాటలు ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటూ, కొందరైనా ఆలోచించాలని, అసత్యాన్ని విడిచి సర్వసత్యంలోనికి రావాలని కోరుకుంటూ మీ పాదాల సన్నిధిలో నుంచి మీ ప్రియ కుమారుడు లోక రక్షకుడు యేసు ప్రభు పరిశుద్ధ పవిత్ర నామం ద్వారా ప్రార్థన అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.